నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మీనరాశి కిందకొచ్చినటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు. ఈరోజు మనం ప్రతి నక్షత్రం అలాగే ప్రతి పాదంలో పుట్టిన వారి కోసం కూడా చాలా క్షుణ్ణంగా మనం తెలుసుకుందాము. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు అందరికీ తెలిసిందే, ఈ సంవత్సరం అంతా కూడా మనం ఎంత సంపాదిస్తే అంత ఖర్చు. అంటే మనం ప్రతి లాస్ట్ ఇయర్ కూడా మనం చూసుకున్నాము, ఏదో మనం కొన్ని ఎక్స్‌పెక్టేషన్స్ చేసుకున్నాం. అంటే సగంలో ఇల్లు ఉండిపోయి కొంచెం పనులనేవి మనం ముందుకెళ్ళలేదు. ఆ పనులన్నీ ముందుకెళ్తే బాగుండు. కొంచెం డిస్టర్బెన్స్ వాతావరణం, అలాగే మనీ ట్రాన్సాక్షన్ కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కూడా మనం లాస్ట్ ఇయర్ చూసాం. కానీ ఈ ఇయర్ అంత ఇబ్బందులైతే లేకపోవచ్చు. కానీ మనం దాయడం అంటే మనం కొంచెం సంపదననేది దేని మీద ఇన్వెస్ట్‌మెంట్ చేయడం అనేది కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే మన సంపాదన అయితే ఎంతైతే ఉందో సంపాదన అయితే చాలా చక్కగా ఉంటుంది. దానికి తగ్గ ఖర్చులే. అంటే అది హాస్పిటల్స్ రూపేణా అవ్వచ్చు, లేదంటే మనం వేరే ఇన్వెస్ట్‌మెంట్స్ మీద గానీ ఇన్వెస్ట్ చేయడం గానీ, లేదంటే వేరే రకంగా ఏదో రకంగా ఖర్చయిపోతుండడం. ధనమైతే అంటే మనం ఈ ఈ నెల ఒక పదివేలు, ఇరవై వేలు, పాతిక వేలు సంపాదించుకున్నాం. ఒక పదివేలు ఖర్చులు పోయాయి. ఒక పదిహేను వేల రూపాయలు మిగిల్చుకున్నాం అనేదైతే మాత్రం ఈ సంవత్సరం అంతా ఉండదు. మనం ఎంతైతే సంపాదిస్తుంటామో అంతకు అంతా కూడా పూర్తిగా ఖర్చయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంటది. అందుకే మీనరాశి వాళ్ళకి మరీ చెప్తున్నా, మనం ఎంత అవకాశం ఉంటే మా మీకు అంత అవకాశం ఉంటే అంత కొంచెం మనీని మనం ఎక్కడ సరే ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో అయినా సరే ఏదైనా మనం గోల్డ్ ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవడం గాని ఇలాంటివి చేసుకోవడం వల్ల మనకు కొంచెం ఖర్చులనేవి తగ్గి అలాగే ఇన్వెస్ట్‌మెంట్ రూపంలో ఉండడం వల్ల ఈ సంవత్సరం అంతా కొంచెం ఆదాయం అనేది దాచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే లిక్విడ్ క్యాష్ అనేది కానీ ఉన్నట్లయితే మాత్రం మనకి ఖర్చు అనేది మాత్రం విపరీతంగా అయిపోతా ఉంటుంటదనమాట. అలాగే కొన్ని పరిస్థితులు కూడా మనం ఈ సంవత్సరం అంతా కూడా చూసుకున్నట్లయితే మాత్రం మీనరాశి వాళ్ళకి అంటే కపుల్స్ ఎవరైతే అంటే మ్యారేజ్ మరి ముఖ్యంగా స్త్రీలకి కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి కొంచెం ఇబ్బందికరంగా ఉండే అవకాశాలుంటాయి. కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ మరీ మరీ పెట్టాలి. ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ కూడా చెప్పాం, మీనరాశి వాళ్ళు అనార ఆరోగ్యం మీద శ్రద్ధ అనేది చాలా తక్కువ పెట్టడం. ఆ! నాకు ఏటవుతుందిలే, నాకు అంత బాగానే ఉంటుంది, నాకు ఎప్పుడు ఏ సమస్యలన్నీ ఇవేవి కొత్త ఏమి కాదు, నాకు ఎప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంది, ఇలాంటి మాటలు మాత్రం ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట్లాడడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే మీకు ఏ మాత్రం చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా ఒక మంచి వైద్యుని సంప్రదించుకొని మీరు చక్కగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. అలాగే మీరు ఎందుకంటే ఉదయం లెగిసిన దగ్గర నుంచి ఇల్లు, కుటుంబం, పిల్లలు, భర్త, అత్తగారు, మామగారు, ఇంకా ఇలా పనులన్నీ చేసుకుంటూ చేసుకుంటూ ఉదయం నుంచి కూడా అంటే మీరు ఏ పని కూడా చేయకుండా మీనరాశి మీ మీనరాశులు మ- మరీ ముఖ్యంగా ఖాళీగా ఉండడం అంటే మాత్రం అస్సలు ఇష్టపడరండి స్త్రీలు. ఏదో ఒక పని చేయాలి, లేదంటే గుడికి వెళ్ళాలి, లేదంటే ఇంట్లో ఏదో పూజ గదిలోని ఆ సామాన్లన్నీ సర్దుకోవాలి, లేదంటే ఇంట్లో వంటగదిలో పని, ఇంక ఏదో ఒక పని చేతిలో ఆడకపోతే మాత్రం వీళ్ళకి అసలు నిద్ర పట్టదు. అందుకే వీళ్ళు హెల్త్ మీద కొంచెం కేర్ తీసుకోకపోవడం కూడా దీనికి ఒక ప్రధాన కారణం కూడా అదే. అలాగే మరీ ముఖ్యంగా కొంచెం హెల్త్ మీద కేర్ తీసుకున్నట్లయితే మాత్రం చక్కగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం స్త్రీలకు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెడతాము, లేదంటే కొత్తగా ఏదైనా సరే షాప్ కానీ, లేదంటే చిన్న ఆన్లైన్ బిజినెస్ కానీ, లేదంటే సారీస్ తెచ్చి అమ్మడం కానీ, ఏదో తక్కువ పెట్టుబడితోటి కొంచెం కొంచెంగా బిజినెస్ అనేది ఎవరైనా సరే కొత్తగా చేద్దాం అనుకునేటువంటి వారికి అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి మీనరాశి వాళ్ళకి. ఈ సంవత్సరం అయితే మాత్రం ఒకసారి కొత్తగా ట్రై చేద్దాం అనుకునేటువంటి వారు కూడా కొంచెం తక్కువ పెట్టుబడితోటి మీకు నచ్చిన వ్యాపారం, ఇష్టమైన వ్యాపారాన్ని మీ కుటుంబ సభ్యుల తాలూకా ప్రోత్సాహంతో మీరు స్టార్ట్ చేయండి. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అలాగే జాబ్స్ పరంగా కూడా మీరు మంచి ఉద్యోగ అవకాశాలు కూడా సంపాదించుకునే అవకాశం ఉంటుంది. మీరు మెయిన్స్ ఎగ్జామ్స్ రాస్తున్న చాలామంది గ్రూప్ గ్రూప్ ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు అవ్వచ్చు, అలాగే లేదంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, లేదంటే చదువుకునే యువత అయితే కంపెనీలు రెజ్యూమ్స్ పెట్టుకుంటున్నారు, పెట్టుకోండి. మంచి ఉద్యోగంలో అయితే మాత్రం మీకు సాధించుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే మీ కష్టానికి తగ్గ మంచి ఉద్యోగం, మీరు ఏదైతే కలలు కంటున్నారో, మీరు ఏదైతే అనుకుంటున్నారో మంచి ఉద్యోగం సాధించుకునే అవకాశం ఉంది. అలాగే విదేశాలకు వె- వెళ్దామని చెప్పి ప్రయత్నిస్తున్న వారికి కూడా మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అనేది విదేశీ విద్య అని అది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కొంచెం కష్టపడండి, కష్టపడినట్లయితే మాత్రం ప్రతిఫలం అనేది మాత్రం చాలా చక్కగా ఉంటుంది. అలాగే మ్యారేజ్ సంబంధాలు, వివాహ సంబంధాల కోసం కూడా చాలా లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటాం చాలా సంబంధాలు వస్తున్నాయి, ఏదో రకంగా మిస్ అయిపోతుంది, సంబంధాలు వస్తున్నాయి, ఏదో రకంగా చెడిపోతున్నాయి. కానీ ఈ సంవత్సరం అనేది మాత్రం మనకి విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి సంబంధం అనేది రైట్ అవుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మీకు మ్యారేజ్ అయ్యే కూడా అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే కొత్తగా వ్యాపారస్తులు, మరీ ముఖ్యంగా బిజినెస్ అంటే ఎవరైతే మంచి సెంటర్‌లో షాప్ ఉంది, గత టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా బిజినెస్ రన్ అవ్వట్లేదు, ఏదో వస్తుంది ఖర్చు అయిపోతుంది అంతే తప్ప డెవలప్‌మెంట్ అనేది వ్యాపారంలో కనిపించట్లేదు అనుకునేటువంటి వారికి కూడా ఈ మనకి ఏప్రిల్ నుంచి కూడా, అంటే ఈ మంత్ నుంచి కూడా మనకి బిజినెస్‌లోని కొన్ని మార్పులు అనేవి కనిపించే అవకాశం ఉంటుంది. బిజినెస్ అనేది నెమ్మ నెమ్మదిగా గ్రోత్ అయ్యి కొంచెం మంచి లాభాలు సాధించుకునే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుందండి. అలాగే ప్రేమ, ఆప్యాయతలు ఈ విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం మనం ఎదుటివారిని ఎంతైతే ప్రేమిస్తుంటామో, ఎంతైతే అభిమానిస్తుంటామో, మన మన అనుకుని మనం ఎంతైతే ఆరాధిస్తుంటామో వా అవతల నుంచి కూడా అంతే ప్రేమను మనం పొందాలనుకుంటాము. కానీ కొన్ని కొన్ని విషయాల్లోనే కొన్ని పరిస్థితుల ప్రభావంతో ఆ ప్రేమను మనం అంతగా పొందలేకపోతాం. అది మీనరాశి వాళ్ళకి అదొక పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి. అలాగే చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాలు చూసి ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావంతో వాళ్ళు పుట్టి పెరుగుతారేమో. ప్రతి విషయంలో కూడా గుప్తం అనేది మాత్రం చాలా ఎక్కువగా అంటే ఆహ్, ఖర్చు పెట్టే విషయంలో నేను ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఖర్చు పెడతా ఉంటుంటారు. ఈ విషయంలోనే కొంచెం భార్య భర్తలు కూడా చిన్న చిన్న మనస్పర్ధలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ప్రతీది కూడా పిసినారితనం చేస్తుంటారు. ఏ విషయంలో ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టరు అంటారు. అంటే మనకు ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల మనం చిన్నప్పటి నుంచి కూడా పుట్టి పెరిగినటువంటి వాతావరణం వల్ల మనం కొన్ని పరిస్థితులని మనకు వచ్చినటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి పిల్లలకి రాకూడదని చెప్పి పిల్లల కోసమే మనం ఏదైనా ఒక రూపాయి దాస్తున్నాము, ఏదైనా సరే రూపాయి ఈ ఇన్‌కమ్ సోర్స్ కింద మనం కష్టపడుతున్నాం రాత్రి పగలనేది పిల్లల భవిష్యత్తు కోసం. మనం పడ్డ కష్టాలు మన పిల్లలు పడకూడదని చెప్పి పాపం పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం చిన్న చిన్న ఇన్వెస్ట్‌మెంట్స్, సైట్స్ మీద ఇన్వెస్ట్‌మెంట్స్, లేదంటే లోన్స్ ఇలాంటివన్నీ కూడా తీసుకొని పిల్లల భవిష్యత్తు కోసం పిల్లల్ని బాగా ఎడ్యుకేషన్‌గా బాగా చదివిస్తే వాళ్ళ జీవితం అనేది చాలా చక్కగా ఉంటుందని రేయి పగళ్ళు కూడా చాలా కష్టపడుతుంటారు. అలాగే పిల్లల మీద కూడా చాలా హోప్స్ పెట్టుకుంటారు. అలాగే దానికి తగ్గట్టుగానే పిల్లల విషయంలో కూడా వాళ్ళ మంచి భవిష్యత్తు కూడా బావుంటుంది. పిల్లలు కూడా మంచి ఉద్యోగాల్లో స్థిరపడడమే కాకుండా తల్లిదండ్రులు కూడా చాలా చక్కగా చూసుకునే అవకాశం కూడా ఈ మీనరాశి వాళ్ళకి ఒక అదృష్టం అనేది చెప్పుకోవాలి. అలాగే భార్యాభర్తల కపుల్స్ కూడా మనం చూసుకున్నట్లయితే వీళ్ళ మీద నరఘోష, నరదిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. వీళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళినా సరే, లేదంటే ఫ్యామిలీతోటి ఎక్కడికైనా వెళ్ళినా, టెంపుల్స్‌కి వెళ్ళినా సరే, మ్యారేజ్ అకేషన్స్‌కి వెళ్ళినా, లేదంటే వేరే ఇతర ప్రాంతాలకు వెళ్ళినా సరే ఫోటోలు తీసుకోవడం, వా వాట్సాప్ స్టేటస్‌ల్లోను, సామాజిక మాధ్యమాల్లోనూ మనం పెట్టుకుంటూ ఉంటుంటాం. కానీ దీనివలన అనేక రకమైనటువంటి సమస్యలు, ఈ గోస ఏదైతే ఉందో, జలసి ఏదైతే ఉందో అంటే మన దగ్గర ఎంత ఉన్నంతలోనే చాలా సంతృప్తిగా జీవితాన్ని చాలా చక్కగా గడుపుతా ఉంటుంటాం. ఇతరుల జోలికి వెళ్ళలేకపోవడం, ఇతర గొడవలకి మనం వెళ్ళలేకపోవడం, మన అనుకుని మన కుటుంబం, అమ్మ, నాన్న, భార్య, పిల్లలు ఇదే మనకి ప్రపంచం అనుకుంటాం. మరి మనకి ఏంటంటే ఇంత గోస, ఇంత నరఘోష అంటే మనం ఎదుటివారితో ఎంత సహృదయంగా ఉంటాం, ఎంత చక్కగా ఉంటామో అవతల వాళ్ళు అలాగే ఉండాలని ఈ రోజుల్లో మనం కోరుకోవడం చాలా తప్పండి. ఎందుకంటే అవతల వాళ్ళ ఆలోచన విధానం కూడా చాలా మారిపోతుంది ఈ రోజుల్లోని. ప్రతీది కూడా మన ముందు నవ్వుతూ మాట్లాడిన వాళ్ళు కూడా మన వెనకాతలే తిరిగి గోతులు తవ్వి మనం ఎప్పుడు పాడైపోతావా అని చెప్పి ఎదురు చూసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటున్నారండి ఈ రోజుల్లోని. అందుకే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే నరఘోష, నరదిష్టి కూడా మన మీద, మన కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉండడం వల్ల వ్యాపారాల్లో నష్టాలు రావడం కానీ, హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం ఎక్కువగా రావడం, పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చాలా ఇబ్బందులు పడడం, పాపం పిల్లలు వీసాల కోసం ప్రయత్నిస్తుంటే అవి ఆ పనులన్నీ అవ్వకపోవడం, అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తుంటే ఆ పనులు అవ్వకపోవడం, అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తుంటే ఆ పనులు అవ్వకపోవడం, ఇవన్నీ కూడా మనకి జాతకాలన్నీ కూడా చక్కగా ఉన్నప్పటికీ కూడా మన కుటుంబం మీద ఉన్నటువంటి ఈ గోస, ఈ నరఘోష వల్ల ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం, ఏ పని మీద కూడా సరిగ్గా శ్రద్ధ పెట్టలేకపోవడం, ఇంట్లోని అనేక రకమైనటువంటి డిస్టర్బెన్స్, గొడవలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా వస్తూ ఉండడం అనేది కూడా మనం మీనరాశి వాళ్ళకి మనం ఎక్కువగా చూస్తూ ఉంటుంటాం. ఎందుకంటే మిగతా ద్వాదశ రాశుల్లోని ఎక్కువగా దిష్టి అవనివ్వండి, నరకోస అవనివ్వండి, నరదిష్టి అంటాం కదా అది అవనివ్వండి, ఏదైనా సరే మీనరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మనం ప్రతిదీ కూడా పాజిటివ్గా వెళ్తుంటాము. అలాగే మనం చాలా చక్కగా బయటకు రెడీ అయినప్పుడు కానీ, ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కలవడానికి వెళ్ళినప్పుడు కానీ, బయటకు వెళ్ళినప్పుడు కూడా మనకి ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు, మీరు భార్య భర్తలు బయటకు వెళ్తున్నారు, చాలా చక్కగా రెడీ వెళ్తున్నారు, ఏదైనా చిన్న మేకు ఏదైనా సరే కట్టుకొని చీర చొక్కా కట్టుకుని వెళ్ళండి, లేదంటే ఒక నిమ్మకాయ ఏదైనా చేత్తో పట్టుకెళ్ళండి అమ్మా, లేదంటే మీకు చాలా గోస తగిలేస్తుంది అని అంటుంటారు. కానీ మనం ఆ మాటలు ఏవి పట్టించుకోము. కానీ మనకి ఎప్పుడైతే మనకు ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయో, మనకి ఎప్పుడైతే ఇబ్బందులు గురవుతామో అలాంటప్పుడే మనకి కొంచెం ఇబ్బందులు గురవుతాయి. మీకు అవకాశం ఉన్నంత వరకు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబం మీద, మన మీద కూడా ఈ నరఘోష, నరదిష్టి అనేది కూడా చాలా తగ్గుతూ ఉంటుంటుందండి. అలాగే కొన్ని విషయాల్లో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆరోగ్యం మీద కొంచెం కేర్ తీసుకున్నప్పటికీ కూడా ఎదుటివారు ఏదైతే మాట్లాడుతున్నారో, లేదంటే ఎదుటివారు ఏదైనా సరే మనకి ఏదైతే చెబుతున్నారో అది గుడ్డిగా నమ్మేయకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మనం నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంటది. అలాగే కెరీర్ మీద మీరు కొంచెం దృష్టి అనేది కొంచెం ఎక్కువగా పెట్టాలి. అలాగే కొన్ని కష్టతరమైనటువంటి విషయాలు కూడా మన జీవితంలో జరుగుతాయి. మనసుకు సంబంధించినటువంటి విషయాలు కూడా మనకి కొంచెం ఇబ్బందులు గురయ్యే విషయాలు కూడా మనకి ఈ సంవత్సరం మొదటి వారం నుంచి కూడా మనకు జరుగుతాయి. కాబట్టి కొన్ని ఆ విషయాల్లో కూడా కొంచెం ధైర్యంగా ఉండవలసినటువంటి ఆవశ్యకత కూడా ఎంతో ఉంది. అలాగే మనం చూసుకుంటే ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి కొన్ని విషయాలు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు మనకి మనమే ఏ అసలు ఏం చేస్తున్నామో తెలియనటువంటి పరిస్థితులు అనమాట. అంటే మనల్ని నమ్మించి మోసం చేసేవారు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. మాయ మాటలకి మనం ఎక్కువగా బురిడి పడిపోతుంటాం. ఉత్తరాభాద్ర ప్రతి ఒక్కరిని కూడా నమ్మడం. ఈ ఉత్తరాభాద్రలో ఉంటున్న పెద్ద మైనస్ పాయింట్ ఏంటంటే చాలా కష్టపడతారు, మంచి ఉన్నతమైన స్థితికి వస్తారు, మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు, మంచి అన్ని విషయాల్లో కూడా ఉంటాయి. కానీ వీళ్ళ మాటలకి పాపం పడిపోతుంటారు. వీళ్ళు కొంచెం మనల్ని ఎవరైనా సరే రెండు మూడు మాటలతో పొగిడేరు అంటే చాలు మన వాళ్ళ మాటల్లో పడిపోతాము. దీనివల్ల మన జీవితంలో అనేక రకాలుగా నష్టపోయే అవకాశం ఉంది. లైన్ ఒకటి మీరు బాగా అండర్లైన్ పెట్టుకోండి. మన జీవితంలో చాలా విషయాల్లో డబ్బు, ప్రేమ, సమయం ఇలా చాలా విషయాల్లో మనం నష్టపోయే అవకాశం కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం ఉంది. అలాగే మనల్ని కొంచెం నమ్మించి మనతో పాటే ఉండి మన వెనకాతలే మన చుట్టూ ఉండి తనే మనకి సర్వస్వం అనుకునేటువంటి వారు కూడా మనల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకు ఉంటాయి. అలాగే పాపం స్త్రీలు కూడా.
ప్రతి ఒక్కరిని కూడా బాగా నమ్మేస్తూ ఉంటారు. అందరూ మనమే అనుకుంటారు. కానీ ప్రతి విషయంలో కూడా మనకి మనసుకు నొచ్చేటువంటి మాటలు కూడా పాపం వీళ్ళు ఎక్కువగా పడతా ఉంటుంటారండి ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు. చాలా విషయాలు అంటే ఒక విషయం అని చెప్పలేము. ప్రతి విషయంలో కూడా ఏదో రకంగా వీళ్ళని పొడుచుకు తినే రాబందువుల్లాగా మనుషులు చాలామంది వీళ్ళ చుట్టూ చేరి ఏదో ఒక మాట అంటూ వీళ్ళ మనసుని గాయపరుస్తూ ఉంటుంటారు. ఏంటి భగవంతుడా, నేను ఎవరికి ఏ తప్పు చేశాను, ఏంటి నాకే ఎందుకు శిక్ష అనేటువంటి ఒక్కొక్క ఒకానొక సందర్భంలోని వాళ్ళకి వాళ్ళే ప్రశ్నించుకునేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటుంది. అలాగే కొన్ని మనం ఎంత జాగ్రత్త ఉన్నప్పటికీ కూడా కొంచెం కష్ట నష్టాలు అనేవి మన జీవితంలోని అన్ని కామనే. కానీ మనం ఎంతైతే కష్టాలు పడతామో, ఎంతైతే ఇబ్బందులు పడతామో దానికి సుఖాలు కూడా భగవంతుడు మనకి ఇస్తాడు. అలాగే ప్రతి విషయంలో కూడా మన ఎవరు పర ఎవరు అనేది కూడా మనం చాలా చక్కగా ఉత్తరభాద్ర నక్షత్రం వాళ్ళు తెలుసుకుంటారు. అలాగే జీవితంలో ఒక మంచి ఉన్నత స్థాయికి రావడానికి కూడా మంచి అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అలాగే రేవతి నక్షత్రం, రేవతి నక్షత్రంలోని ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం రేవతి నక్షత్రానికి ఒక సపరేట్ థింకింగ్ ఉంటుంది. ఏది ఆలోచించినా సరే చాలా సిక్స్ సెన్స్తో ఆలోచిస్తుంటారు. ఏ పని చేసినా సరే చాలా ఆలోచించి మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కానీ మన చుట్టూ ముసుగులేసుకుని తిరుగుతున్న మనుషుల్ని పాపం వీరు గుర్తించుకోలేకపోతారు. ఆ అందరూ మన వాళ్ళే కదా, ఏముంది అని చెప్పి మన కడుపులో ఉన్న మాటలన్నీ కూడా మనం బయటకు చెప్పడం, దీనికితోటి మన విషయాలన్నీ కూడా మన గుట్టంతా కూడా అవతల వాళ్ళు తెలుసుకొని అది అందరికీ షేర్ చేయడం వల్ల మనం నలుగురిలో కొంచెం నవ్వుల పాలు అయిపోయే అవకాశం ఉంది. అలాగే మనం ఎంతో ప్రేమించే వాళ్ళు, మనం ఎంతో ఇష్టపడే వాళ్ళు, మన అనుకునే వాళ్ళు కూడా మనల్ని కొన్ని గుచ్చినట్టు మాట్లాడుతుండడం కూడా మనకి కొంచెం బాధాకరంగానే ఉంటుంది. అలాగే మన మీద, మన కుటుంబం మీద కూడా జలసి, ఈ రేవతి నక్షత్రం మీద ఎక్కువగా జలసి అనేది ఎక్కువ పడతా ఉంటుంటారండి ప్రతి విషయంలో కూడా. మనం ఒక బాగా తయారైనా, లేదంటే ఒక మంచి సారీ చేసే వేసుకున్నా, లేదంటే మంచి బట్టలు వేసుకున్నా, నగలు వేసుకున్నా, అలాగే పురుషుల్లో కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్లో కూడా చాలా వీళ్ళని చూసి ఎక్కువగా ఈర్ష్య చెందే వాళ్ళు ఎక్కువ. అలాగే మన గురించి కొంచెం బ్యాడ్గా మాట్లాడడం, బ్యాడ్గా ప్రతి ఒక్కరికి చెప్పడం, మనం ఎంత మంచిగా ఉన్నా, మనం ఎంత మంచిగా వెళ్ళిపోతున్నా సరే మన కోసం నలుగురికి చెడుగా చెప్పడం అనేది జనాలకి అది ఒక పరిపాటిగా అయిపోతుంటది. మన మనసు విప్పి పోనీలే ఎవరికైతే మనసు విప్పి మనం ఏ విషయాలైతే చెప్ చర్చించుకుంటామో ఆ విషయాలు ఎప్పటికప్పుడు నలుగురికి తెలిసిపోతూ ఉంటుంటాయి. ఏంటి భగవంతుడా, నేను ఎంత మంచిగా ఉంటాం అనుకుంటున్నాను, నేను ఎంత మంచిగా ఉంటున్నా సరే ఈ సమాజంలోని ప్రేమకు చోటే లేదా, అందరూ కూడా మోసం చేసే వాళ్ళేనా, అందరూ కూడా చీటింగ్ చేసే వాళ్ళేనా, అందరూ కూడా ప్రతి ఒక్కరు మనసుకు గుచ్చే మాటలతోటి ఏడిపించే వాళ్ళేనా అనేది ఒకానొక సందర్భంలో మనకి కూడా ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంటది. కానీ కొన్ని విషయాల్లో మనకి పిల్లల ప్రేమ, మనకి రేవతి నక్షత్రం వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ తాలూకా మైండ్ సెట్ పూర్తిగా మారిపోతుందండి. అప్పుడు దాకా నేను నా జీవితం ఉంటే ఏటి లేకపోతే ఏటి అనుకునేటువంటి వారు కూడా ఆ పిల్లల కోసం, పిల్లల కోసం ఆలోచించడం, పిల్లల భవిష్యత్తు కోసం ఎప్పుడు కూడా పరితపించడం, అలాగే పిల్లల కోసమే వాళ్ళ జీవితం, ఆ పిల్లల కోసమే వాళ్ళ బ్రతుకు అన్నట్టుగా ఉంటది. అప్పుడు దాకా వాళ్ళు పడ్డ కష్టాలు ఏవైతే ఉన్నాయో, అప్పుడు దాకా వాళ్ళ కుటుంబంలో ఎలాంటి సమస్యలతోటి ఎలాంటి కష్ట నష్టాలు పడుతున్నప్పటికీ, లేదు నేను పిల్లల కోసం బతకాలి, పిల్లల కోసం ఫైట్ చేయాలి, నా కష్టాలు నా పిల్లలు పడకూడదు, నా పిల్లలు ఒక మంచి ఉన్నత స్థితికి రావాలి, వాళ్ళ జీవితంలో ఒక మంచి ఉన్నత స్థితికి రావాలని చెప్పి పాపం వాళ్ళు చాలా కష్టపడుతుంటారు. ఆ కష్టానికి ఫలితం కూడా వాళ్ళు లభిస్తుంది. పిల్లలు బాగా చదువుకుంటారు, మంచి ఎడ్యుకేషన్గా పరంగా రేవతి నక్షత్రం పిల్లలు వాళ్ళు మంచి ఎడ్యుకేషన్గా మంచి నాలెడ్జ్తో ఉంటారు, మంచి ఉన్నత. అంటే ఈ రోజుల్లో మనం పెద్ద పెద్ద కంపెనీలకి సీఈఓలు చూసుకున్నా, డాక్టర్స్ చూసుకున్నా, ఇంజనీర్స్ చూసుకున్నా, ఎక్కడ మంచి మంచి పొజిషన్లో చూసుకున్నా రేవతి నక్షత్రం వాళ్ళే ఉంటారు. చాలా సాఫ్ట్గా ఉంటారు, చాలా నెమ్మదిగా మాట్లాడుతుంటారు, ప్రతి విషయానికి కూడా ఆలోచించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ముందు చెప్పినట్టుగా కొన్ని మన చుట్టూ ముసుగులేసుకుని తిరుగుతున్న వారిని పాపం గుర్తించకపోవడం అనేది వీళ్ళకి ఒక పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమ ఆప్యాయతతో చూడడం వల్ల అందరూ కూడా వీళ్ళని మోసం చేయడానికే చూస్తా ప్రయత్నిస్తూ ఉంటుంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో మీకు తెలిసిందే, మనం అవతల వ్యక్తికి మనం ఎంత హార్ష్గా ఉంటే ఈ రోజుల్లో అంత మంచిదేలా ఉంది. మనం ఎంత ప్రేమ ఆప్యాయతలు చూపిస్తే మనల్నే మోసం చేయడానికి మన కన్ను మన చేత్తో మన కన్నే పొడిచే విధంగా వాళ్ళ ప్రయత్నాలు ఏవి ఎలా చేస్తున్నారనేది మనం ప్రతిరోజు కూడా చూస్తూనే ఉన్నాం. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లోని రేవతి నక్షత్రం వాళ్ళు కూడా ఆరోగ్యం మీద మరీ ముఖ్యంగా శ్రద్ధ పెట్టవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు ఎంత జాగ్రత్తగా ఉండేటప్పటికి నాకు ఏమీ కాదులే, నాకు ఏమీ పర్వాలేదులే, అంత భగవంతుడే చూసుకుంటాడు, భగవంతుడు చూసుకుంటాడు, భగవంతుడు మిమ్మల్ని చాలా ప్రేమిస్తాడు, అభిమానిస్తాడు, అది మీకు ఏ కష్టము రాకుండా చూసుకుంటాడు. కానీ ఆరోగ్యం అనేది మాత్రం మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మీరు ఆధ్యాత్మికంగా మీరు భగవంతుని ఎంతైతే ప్రార్థిస్తున్నారో అలాగే మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంటుంది. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి వైద్యుని సంప్రదించి టైం టు టైం మందులు తీసుకుంటూ, మంచి డైట్ ప్లాన్, మంచి ఆరోగ్యంగా భోజనం చే చేసుకుంటూ, అలాగే ఇటు మీ కుటుంబం మీద కూడా, ఎందుకంటే మీ కుటుంబం మీద మీకున్నటువంటి వర్క్ ప్రెషర్ ఏదైతే ఉందో, మీ కుటుంబం మీద మీకున్నటువంటి బరువు బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చాలా చక్కగా మీరు నిర్వర్తించుకోవాలనుకుంటే మాత్రం దానికి మెయిన్ కారణం ఆరోగ్యం. ఆరోగ్యం మనకి చాలా చక్కగా ఉన్నదంటే మన జీవితంలో ఫైట్ చేయడానికి బలం సమకూరుతుంది. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం మనకు ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా మన సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం ఓవరాల్గా ఉత్తరాభాద్ర నక్షత్రం, అలాగే ఉత్తరాభాద్ర, అలాగే పూర్వభాద్ర నాలుగో పాదం, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు నక్షత్రాల కోసం కూడా మనకి ఎలా ఉండిపోతుంది, ఏంటి విషయాలన్నీ కూడా చర్చించుకున్నాం. అలాగే మనకి ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి కొన్ని గండాలు అనేవి కూడా ఉన్నాయి. కొంచెం నీటి అంటే నీటి దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోండి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కొంచెం అగ్నికి దూరంగా ఉండడం అనేది కొంచెం శ్రేయస్కరం.
అలాగే రేవతి నక్షత్రం వాళ్ళు ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే మాత్రం చాలా ఉంది. అలాగే మనకి మంచి రోజులు అనేవి మనకి ఈ ఏప్రిల్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కూడా చాలా గుడ్ డేస్, గోల్డెన్ డేస్ అనేవి రాబోతున్నాయి. అలాగే ఏప్రిల్ మే నెలలో కూడా మనకి పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో కూడా మనం మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంది. అలాగే మే నెలలో కూడా మనకి జరిగే విషయాలన్నీ కూడా అంటే మనం ప్రతిసారి కూడా గోల్డెన్ డేస్ అని చెప్పుకుంటాం. అలాంటివి ఒక గోల్డెన్ డేస్ థర్టీ డేస్ మనకి మే నెలలోని చాలా మంచి రోజులు, కుటుంబంతో కలిసి సరదాగా గడిపేటువంటి రోజులు. అలాగే మనం కొంచెం అమౌంట్ అనేది దాచుకొని కుటుంబంతో బయటికి వెళ్ళేటువంటి రోజులు. అలాగే మనం ఏదైతే మనకి రావాలనుకుంటున్నామో ఆ డబ్బు మన చేతికి అందుతుంది. అలాగే ఏదైతే కోర్టు కేసులతోటి, లేదంటే ల్యాండ్స్ విషయంలోని కానీ, లేదంటే చాలా గొడవల విషయాల్లోని, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ తోటి ఇలాగ చాలా ఇబ్బందులతో గుర్తు అవుతున్న వాళ్ళకి మే పదిహేనో తారీఖు నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి పని కూడా ముందుకు కదలడంతో పాటుగా మన జీవితంలో ఏదైతే అనుకుంటున్నామో, ఏ పని అయితే అవ్వట్లేదు అని అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా ముందుకు కదిలి మనం ఒక మంచి ఉన్నత స్థితికి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మనం సక్సెస్ అనేది సాధించుకోవడానికి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకు కొంచెం ఇబ్బంది అంటే శని తాలూకా ప్రభావం అనేది మన మీద చాలా ఎక్కువగా ఉంటుంటుంది కాబట్టి అంటే ఏ పని చేద్దామన్నా సరే కొంచెం లేజినెస్ అనమాట. అంటే ఈ రోజు చేద్దాం అనుకునే పని రేపు చేద్దాంలే, పోనీలే రేపు చేద్దాం అనుకునే పని మళ్ళీ దాన్ని రెండు రోజులు మూడు రోజులు పోస్ట్ పోన్ చేయడం, ఇలా చేయడం వల్ల మనం అనుకునే పని ఏది కూడా ముందుకెళ్ళలేకపోవడం. అలా కాకుండా మనకి ఈరోజు పని అయిపోతుంది అనుకున్న సమయానికి ఏదో ఒక అడ్డంకి రావడం, ఆ పని అవ్వలేకపోవడం, ఇలా చిన్న శని తాలూకా ప్రభావం అనేది మీనరాశి మీద కొంచెం ఎక్కువగా ఉండదు కాబట్టి మనకి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా కొంచెం ఈ గుడికి మన ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, ఇలాంటి విషయాలు చేసుకున్నట్టయితే మాత్రం శనీశ్వరుడు తాలూకా కొంచెం అతని తాలూకా అంటే మనకి మరీ ఎక్కువగా ఉండదు. అలాగని శని తాలూకా ప్రభావం ఉండదు, కానీ కొంచెం ప్రభావం వల్ల అంటే ప్రతి చిన్న చిన్న పనికి కూడా డిస్టర్బెన్స్ అనేది వస్తుంటుంది కాబట్టి సోమవారం పూట శివుని దర్శనం చేసుకోండి. అలాగే మంగళవారం పూట కూడా మీకు నరఘోష నరదిష్టి అనేది కూడా మీకు ఎక్కువగా తగులుతుంటుంది కాబట్టి ఆంజనేయ స్వామి గుడిని కూడా మీరు దర్శనం చేసుకోండి. అలాగే మీకు కొంచెం ఎండాకాలం కాబట్టి ఈ పశుపక్షాదులకి మీరు కొంచెం మేడ మీద నీరు, ఒక చిన్న గిన్నెతో నీరు పెట్టినా, లేదంటే కొంచెం బియ్యపు నూక గింజలు మేడ మీద వేసినా కొంచెం ఆహారం పక్షులకి, లేదంటే కొంచెం నీరు తాగడానికి అవకాశం ఉంటుంది. చిన్న గిన్నెలో మేడ మీద కొంచెం నీరు పెట్టినా సరే పక్షులకి దాహాన్ని మీరు తీర్చినట్టు అవుతారు. అలాగే కొంచెం అవకాశం ఉంటే గురువారం పూట ఒక ఇద్దరు ముగ్గురు కొంచెం సాధువుల కంటే కొంచెం భిక్షాటన చేస్తున్న వాళ్ళకి, కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వారికి కొంచెం శాకాహార అయినటువంటి భోజనం ఒక ఇద్దరికో ముగ్గురికో మీకు అవకాశం ఉన్నది అనుకుంటే ఒక ఐదుగురికైనా సరే కొంచెం భోజనం పొట్లాలు కానీ మీరు ఇచ్చినట్లయితే మనకి ఏదైతే పని అవ్వట్లేదు అనుకుంటున్నాం, మనకి ఏ పని అయితే ముందుకెళ్ళట్లేదు అనుకుంటున్నాం, ఏ పని అయితే మనకి ఇబ్బందులు గురవుతున్నాం అనుకుంటున్నామో ఆ పని అన్నీ కూడా మనకి జరిగి, అంటే పిల్లల ఉద్యోగ అవకాశాల కోసం కానీ, పిల్లల మ్యారేజ్ల విషయాల్లో కానీ, ఆర్థిక పరమైనటువంటి చిక్కుల్లో చిక్కుపోయి ఆ చిక్కుల నుంచి బయటకు రాలేకపోతున్నాం అనుకునేటువంటి వారు, అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వారు, వీళ్ళకి కొంచెం ఆరోగ్యం అనేది స్థిమితపడే అవకాశం ఉంది. అలాగే మనకి ప్రతి పని కూడా సక్సెస్ సాధించడానికి అంటే ఏదైతే మనకి సూర్య భగవానుడి తాలూకా కృప కావాలో, అలాగే మనకి శివుని తాలూకా కృప కావాలన్నా, అలాగే మనకి ఏ పని ముందుకు వెళ్ళాలన్నా శుక్ర భగవానుడి తాలూకా ఆర్థికంగా బలోపేతం అవ్వాలనుకున్నా ఈ చిన్న చిన్న దాన ధర్మాలు చేసుకోవడం, అలాగే శునకాలకి మనం కొంచెం బిస్కెట్లు కానీ, లేదంటే ఆ తీపి రొట్టెలు కానీ ఇవ్వడం కానీ, ఇలా చిన్న చిన్నవి చేసుకోవడం వల్ల అవి ఏటవుతుంది ఇలాంటి చిన్న చిన్న చేయడం అనుకుంటా. కానీ ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు ప్రతిదీ మనం చేసే ప్రతి పని కూడా చాలా సూక్ష్మంగా చూస్తూ ఉంటుంటారు. మనం చేసే ప్రతి పనికి కూడా దాని ఫలితం అనేది లభిస్తూ ఉంటుంటుంది. మనం పక్షులకి కొంచెం నీళ్లు పెట్టినా, లేదంటే శునకాలకి బిస్కెట్లు ఇస్తున్నా, లేదంటే తీపి రొట్టెలు పెడుతున్నా, లేదంటే కొంచెం భిక్షాటన చేస్తున్న వారికి, కొంచెం అనాథలుగా ఇబ్బందులు బాధపడుతున్న వాళ్ళకి కొంచెం భోజన సదుపాయాలు చేస్తున్నా, లేదంటే బాగా దాహంతో ఉన్న వాళ్ళకి కొంచెం మజ్జిగలో ఇస్తున్నా, ఇవన్నీ కూడా మనకి ప్రతికూలంగా మనకి వాటి తాలూకా మనకు తెలీదు. ఆ భగవంతుడు ఏ రూపాన మనకి ధన సహాయం చేస్తాడో మనకి తెలీదు. ఆ భగవంతుడు ఏ రూపాన మనకి ఉద్యోగ అవకాశాలు ఇస్తాడో మనకు తెలియదు. భగవంతుడు ఏ రూపాన మనకి ఆస్తులు మనకి ఇస్తాడో. ప్రతి పని కూడా అనుకోకుండానే ఆ భగవంతుడు మనకి చేసినటువంటి ఈ పుణ్య కార్యక్రమాల వల్ల మనం సక్సెస్ అనేది సాధించుకోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అలాగే జీవితంలో మనం ముందుకు వెళ్ళడానికి కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే మన మీద ఏమైనా నరఘోషలున్నా, నరదిష్టులున్నా, ఏ ఉన్నా సరే మన గత జన్మలో చేసుకున్నటువంటి పాప కార్యక్రమాలు ఉన్నా మనకు తెలియవు. కొన్ని కొన్ని కర్మలు మనం ఏం చేసుకున్నాం, ఆ కర్మలకి కూడా మనం ఈ కర్మలు కొంచెం అనుభవిస్తున్నప్పటికీ కూడా ఇలా దాన ధర్మాలు చేసుకోవడం వల్ల, ఇలా చిన్న చిన్న పుణ్యాలు చేసుకోవడం వల్ల కూడా మనం చేసుకున్నటువంటి కర్మాల తాలూకా ఫలితాలు మనకి కొంచెం తగ్గి మనకి అధికమైనటువంటి లాభాలు వచ్చి మన జీవితంలోని సుఖ సంతోషాలుగా కుటుంబం అంతా కూడా హ్యాపీగా మనం ముందుకు వెళ్ళడానికి అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. అందుకే మీనరాశి వారికి నేను ప్రతి విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు, అంటే ఎవరెవరికైతే ఎలాంటి జాగ్రత్తలు చెప్పినా జాగ్రత్తలన్నీ తీసుకోండి. అలాగే మనం చెప్పినట్టు రెమెడీస్ కూడా చిన్న చిన్నవి చేసుకోవడం వల్ల మన జీవితంలో ముందుకు వెళ్ళడానికి, మన జీవితంలో సక్సెస్ సాధించడానికి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.